4 కోట్ల రూపాయల వరకు ఈరోజు మా వార్డు అభివృద్ధి కొరకు ఈరోజు ఈ ఘాట్ రోడ్డుకి ఏదైతే ఈ లైట్లు అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి, అదేవిధంగా ఫుట్పాత్ ప్రజలకు వెహికల్స్ వెళ్తూ ఉండేటప్పుడు పక్కన నడుచుకునే బాటసార్లకు పాతచారులకు ఫుట్పాత్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి గాను మొత్తం ఈ 3 వర్కులు కలిపి దాదాపు 42 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. వర్కులు కూడా ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. శంకుస్థాపన కాదు, ఆల్రెడీ వర్కులు కూడా అయిపోతున్నాయి. గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశం ఒకటే, శంకుస్థాపన పెట్టద్దు, డైరెక్ట్గా వర్క్ స్టార్ట్ చేయించండి అని చెప్పేసి ఆ ఆదేశాల మేరకు ఈరోజు మా వార్డులో ఇక్కడి నుంచి స్టార్ట్ చేసుకుని మంతావారి వీధి నుంచి డ్రైన్స్ అయితేనేమి, యూజీడీ లైన్స్ అయితేనేమి, తర్వాత సీసీ రోడ్స్ అయితేనేమి, బీటీ రోడ్స్ అయితేనేమి.
గైజ్బాయిలు కొంచెం లోపు తిప్పు నాది. నా వైపు, నా వైపు, నా వైపు.
ముఖ్యంగా గత ప్రభుత్వంలో జరిగిన పొరపాట్లు ఏంటంటే ఈ కమ్యూనిటీ హాల్స్ అనేవి కులాలు చిన్న చిన్న వీధుల్లో కమ్యూనిటీ హాల్స్ కట్టడం జరిగింది.
ఓకే.
కానీ అవి సచివాలయాలకు హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. అది ప్రజలు గుర్తించి, ఆ సమస్యను గుర్తించి గౌరవ శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ప్రత్యేక శ్రద్ధ వహించేసి ప్రతి వార్డుకు దాదాపు 8 నుంచి 10 కమ్యూనిటీ హాల్స్ ప్రతి కమ్యూనిటీకి, ఒక కమ్యూనిటీ అనే కాకుండా ఏ కులాలు అయితే ఉన్నాయో ప్రతి కమ్యూనిటీకి ఆ స్లమ్స్ ఏరియాలో కేటాయించడం జరిగింది. ప్రతి ఏరియాలో కూడా కమ్యూనిటీ హాల్స్ అయితేనేమి, డ్రైన్స్ అయితేనే, ముఖ్యంగా డ్రైన్స్, సీసీ రోడ్స్, ప్రతి వీధి సందు మొత్తం కూడా ఆయన నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పేసి తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు 36వ వార్డులో ముఖ్యంగా ఈ శాండ్ హిల్స్కి సంబంధించి సత్యనారాయణ స్వామి యొక్క దేవాలయం.